ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అందుకే శ్రీ గురుదేవుని దగ్గరకు వెళ్ళి మరి ఆ యొక్క శ్రీ గురుమూర్తి యొక్క కరుణ ద్వారా పడితే బ్రహ్మ విద్య పట్టాలి. ఆ బ్రహ్మ విద్య ద్వారా మరి ఇతరమైన పామర విద్యలు నమ్మి బ్రహ్మ విద్యను ప్రక్కన పెట్టకూడదు. ఆ పామర విద్యలు అనేటువంటివి దేహపోషణం కోసమే కాబట్టి అవి అనుసరిస్తూ ఉన్న బ్రహ్మతత్వాన్నే పట్టుకోవాలి. ఒకవేళ అటువంటి బ్రహ్మ విద్యను పట్టలేదనుకో, మళ్ళీ మళ్ళీ కూడా పుట్టి చావాల్సిన అబద్ధమైనటువంటి ఈ యొక్క మాయయందు ఈ పుట్టి చచ్చేటువంటి స్థితులు అనేవి తప్పవు కదా. కాబట్టి అటువంటి బ్రహ్మ విద్యను పొందడానికి సర్వకాలాల యందు కూడా శ్రీ సద్గురుదేవుని యొక్క సేవ చేసినటువంటి ధన్యులకు తప్ప ఇతరమైన వారికి ఇది తెలియతరం కానే కాదు, కష్టసాధ్యమే అవుతుంది ఆ విద్య ఎంత ఘనమైనటువంటి వారికైనా సరే అని చెబుతూ, అంటే శ్రీ గురువు యొక్క పాదుకా స్మరణాన్ని, ఆ యొక్క పాదాలను స్మరించేటువంటి వారు పొందే లాభాన్ని గురించి తెలియజేస్తూ, అనేన యద్భవేత్ కార్యం యద్వదామి తవ ప్రియే లోకోపకారకం దేవి లౌకికంతు వివర్జయేత్. ఓ దేవి, ఇంకా పరమేశ్వరుడు పార్వతీమాతతో చెప్తూ ఉన్నారు, ఓ దేవి, శ్రీ గురుస్మరణ పూర్వక నమస్కారము చేత మహాప్రయోజనమే సిద్ధిస్తుంది. ఏ విధంగా అంటే గురువును స్మరిస్తూ నమస్కారపూర్వకంగా, ఇక్కడ నమస్కారము అనేటువంటిది పంచప్రణవాలలో ఒకటి. అదే మనకి చెప్తారు పంచప్రణవాలు అంటే 5 రకాలైనటువంటి ప్రణవ స్వరూపాలు. ఓంకారం, మరి స్వాహాకారం, స్వదాకారం, వషట్కారం, నమస్కారం. ఏ యొక్క ఓంకారం అనేది ప్రథమది, నమస్కారం అనేటువంటి చివరిది. ఈ రెండు ఉండటమే శ్రీ గురువు యొక్క స్మరణ. అటువంటి గురు స్మరణ పూర్వకంగా ఎవడైతే సంస్కరించుకున్నటువంటి నమస్కారము చేత వాని యొక్క వాసనలన్నీ కూడా అణిచివేసి తనదైనటువంటి తనను సంస్కరించేటువంటి ఏ నమస్కారం అయితే ఉంటుందో దానిని ఆచరించడం వల్ల వానికి మహాప్రయోజనవంతమే అవుతూ ఉన్నది. అయితే ధ్యానించేటువంటి వాడు లోక సంబంధ కార్యాలను పవిత్రములైనప్పటికీ కూడా, జనులకు ఉపకారజనకములు అయినప్పటికీ కూడా వాటిని వదిలివేయాలి.
ఎలాగూ అంటే ధ్యానించేవాడు, ధ్యానము అంటే ఒక వస్తువు యందు మాత్రమే ధ్యాస పెట్టుకునేటువంటి వాడు. ఆ ధ్యాస ఉన్నటువంటి వాడు అదే ధ్యాస అనేది మనకు కూడా తెలుసు. ఏ విధంగా మనం ఏదైనా ఒక వస్తువుని గట్టిగా మరి ఇబ్బంది కానీ సంతోషం కానీ ఏదైనా సరే ఒక విషయాన్ని గురించి గట్టిగా చింతించామా, ఇక మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తాం, మనకు ఆనందకరమైన విషయాన్నో లేకపోతే మనం అతిగా బాధపడినటువంటి విషయాన్ని గురించో అలాగే చింతిస్తూ ఉంటాం. దాన్నే ధ్యాస. ఎటువంటి ధ్యాస? నేను ఆ విధంగా చేసినట్లయితే నేను ఈ అవమానం పొందేవాడిని కాదు, ఈ నష్టం నాకు జరిగేది కాదు, ఇప్పుడు ఉన్నటువంటి తెలివి నాకు అప్పుడు పనిచేయలేకపోయింది, నాకు ఎవ్వడూ తోడు లేకపోయింది అని ఈ విధంగా, అంటే ప్రక్కన ఎవరు పోతూ ఉన్నా వస్తూ ఉన్నా ఎవరన్నా వచ్చి నిలబడినా మన ధ్యాస ఎక్కడున్నది? దాని యందే లగ్నమై ఉన్నది. అంటే ప్రక్క విషయాలను గమనించలేనటువంటి స్థితిలో ఉంటాం. అలాగే సంతోషకరమైన విషయాల పట్ల కూడా అంటే ధ్యాస అనేటువంటిది ఒకదాని యందే కేంద్రీకరించి ఉండడమే ధ్యాస లేదా ధ్యానం. అందుకే ఎల్లవేళలా కూడా ధ్యానించేటువంటి వాడు ఏ విధంగా లోక సంబంధమైనటువంటి కార్యాలు పవిత్రములైనప్పటికీ కూడా, ఇప్పుడు లోక సంబంధితమైనటువంటి కార్యాలు కొన్ని ఉంటాయి. ఏంటి అంటే ఇప్పుడు తన యొక్క స్థితిని గురించి తను ధ్యానించేవాడు, తన స్థితిని తను తెలుసుకోవాలనుకునేవాడు, తన యొక్క జీవన్మరణ సమస్యను పరిష్కరించుకోవాలి అనుకునేవాడు, ఆ విధంగా పరమాత్మ తత్వమును ధ్యానించేటువంటి వాడు మరి మిగతా ఇతరమైనటువంటి కార్యాలలో కూడా వాడు అటు ఇటు వెళ్ళాడు అనుకో, అలా వెళ్ళినప్పుడు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ కార్యాలను గురించే మనసు చింతిస్తూ ఉంటుంది. అందుకని ఆ కార్యాలన్నీ వదిలివేసి వచ్చినప్పటికీ కూడా వాడు ఎప్పుడైతే ఏకాగ్రంగా ఉన్నాడో వాడు సలిపినటువంటి క్రియలన్నీ కూడా ఆ ధ్యాసలోకి వచ్చేస్తాయి. అందుకనే ధ్యానించేవానికి మొట్టమొదట చెప్పబడేటువంటి విషయం ఏంటి అంటే లోక సంబంధమైనటువంటి కార్యాలను, అంటే ఇతరులను ఉద్ధరించేదైనా, దీనుల్ని మరి సంరక్షించేదైనా, లేదా పుణ్య పవిత్రమైనటువంటి యజ్ఞయాగాదులు చేసేటువంటి క్రతు సంబంధమైన విషయాదులైనా సరే వాటినన్నింటినీ కూడా, ఇవన్నీ లోక సంబంధమైనవి, ఇవన్నీ కూడా దేహ సంబంధమైనవి. తన దేహముతో కూడుకొని లోక సంబంధమైన ఇతరులకి ఇతరమైన క్రియలలో ఎంత పవిత్రములైనా అవసరమైన వాటిని వదిలివేయకపోతే అవి చేసి వచ్చి ధ్యానం చేస్తే ధ్యానం కుదరదు. ఒకవేళ నీవు ఈ విధంగా ఏది కాళ్ళు చేతులు కుదురుగా కూర్చోబెట్టి శరీరాన్ని కూర్చోబెట్టగలవే కానీ లోపల ఉన్నటువంటి అంతరింద్రియాలను నువ్వు కూర్చోబెట్టలేవు. అసలు నువ్వు కూర్చోబెట్టవలసింది, కదలకుండా ఉంచవలసింది ఆంతరింద్రియాలనే. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము వీటినే నిలబెట్టాలి. నీ యొక్క కరచరణాది కలేవర అవయవాలు కదిలితే కదలనీగాక, కూర్చుంటే కూర్చుండనీగాక. ఇక్కడ ధ్యానము అనేది జడప్రాయమైనటువంటి శరీరం చేస్తుందా, దాని అంతర్గతంగా ఉన్నటువంటి అంతరింద్రియాలు చేస్తాయా అంటే అంతరింద్రియాలకు సంబంధించిందే ధ్యానము అనేటువంటిది. అందుకే వాడేం చేయాలి, పవిత్రమైన కార్యాలు అయినప్పటికీ, ఎంతో ఉపయుక్తమైన చేయదగినటువంటి కార్యాలే అయినప్పటికీ లోక సంబంధమైన కార్యాలన్నీ కూడా ధ్యానం చేసేటువంటి వాడు వదిలిపెట్టాలి. ఎందుకు అంటే ఇక్కడ తన శరీరానికి సంబంధించినటువంటి విషయాలను వదిలేసే తన ధ్యానం పరమాత్మ వైపుకు మళ్ళించాలి అని కూర్చున్నప్పుడు మళ్ళీ ఇంకా లోక సంబంధమైన, పరిసర సంబంధమైన, ఇటువంటి పుణ్య సంబంధమైన పవిత్రవంతమైన కార్యాలను చేస్తూ ఉంటే వాని యొక్క అంతరింద్రియాలు అనేవి నిశ్చితంగా ఉండవు అని చెబుతూ, అంతేకాదు జనులకి ఉపకార జనకములే అయినప్పటికీ కూడా వాటిని వదిలివేయాలి. పవిత్రమైనవి అంటే యజ్ఞయాగాదులు, క్రతువులు, నోములు, వ్రతాలు మాత్రమే కాదు, ఇతర జనులకు నీ ద్వారా ఆవలి వారికి ఏదైనా ఉపయోగం జరిగేటువంటి క్రియ అయినా సరే దానిని వదిలివేయాలి. తన ద్వారా ఇతరులకి ఏదైనా ఉపయుక్తమైనటువంటి కార్యాలను చేపట్టి చేస్తూ ఉన్నప్పటికీ కూడా ధ్యానం చేసేటువంటి వాడు వీటినన్నింటినీ వదిలేయాలి. ఎందుకు అంటే ఇవన్నీ కూడా దృశ్యమాన జగత్తుతో కూడి ఉన్నవి, ఇవన్నీ కూడా దృశ్యంతో కూడి ఉన్నవి కాబట్టి. మరి ఎందుకు అంటే కేవలము స్వరూపానుసంధానానికి ఇవన్నీ కూడా భంగకరములే. తన గురించి తను మరి యోచించేటప్పుడు, తన గురించి తను ధ్యానించేటప్పుడు, తన గురించి తను వీక్షించేటప్పుడు, తన గురించి తను జపించేటప్పుడు ఇవన్నీ కూడా దృశ్య సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా వానికి ఆటంకాలే. కాబట్టి అందుకే ఏమని చెప్తూ ఉంటారు అంటే, ధ్యానం చేసేటువంటి వాడు ఎప్పటికీ కూడా ఇటువంటి బాహ్య సంబంధమైనటువంటి విషయాలను వదిలివేయాలి. అలా వదిలివేయలేదనుకో వాడు అసలు ఈ దృశ్య సంబంధమైనటువంటి వాటిలో పడి తను చేసేటువంటి వాటినే మిక్కుటంగా భావించి ధ్యానము అనేటువంటిది సరిగా చేయలేకపోతాడు. వాని యొక్క స్వరూప స్థితి యందు వాడు స్వస్థత చేకూర్చుకోలేడు. కాబట్టి ఈ విధంగా స్వరూప తన యొక్క స్వస్వరూపము గురించి అనుసంధానం చేయడానికి ఇవన్నీ కూడా అడ్డంకమే కదా. ఇందుచేతనే శ్రీ గురుదేవులు ధ్యానానికి ఆటంకాలైనటువంటి ఈ సత్కార్యాలను కూడా వదిలివేయాలి అని చెప్తూ ఉంటారు. శ్రీ సద్గురుదేవులు ఏమని చెప్తారు అంటే, నీ యొక్క స్వరూప అనుసంధానానికి ఇటువంటి లోక సంబంధమైనవన్నీ కూడా అడ్డంకులే, ఆటంకాలే, వాటిని వదిలివేయు అని చెబుతూ, ఇవి దృశ్య సంబంధమైనవి, దేహ సంబంధమైనవి ఏ విధంగా ఉంటాయి అంటే, తాపత్రయముల తల్లడిల్లుచు ఏషణత్రయముల వాసనాత్రయాది బద్దులగుచు నరులు బడలు త్రయావస్థలోన జిక్కి మాయగానలేరు. ఎలా అబద్ధం అనేటువంటిది, ఎలా అవిద్య అజ్ఞానం అనేది కమ్మివేస్తుంది అంటే, ఏ విధంగా బయట లోక సంబంధమైనటువంటి విషయాలకు వచ్చేటప్పటికి తాపత్రయాల తల్లడిల్లుచు. తాపత్రయాలు అంటే మూడు రకాలైనటువంటి తాపాలు. తాపము అంటే భరించలేని బాధ. ఆ బాధలేంటి? అది దైవిక, ఆధ్యాత్మిక, అది భౌతిక అనేటువంటి ఈ యొక్క తాపత్రయాలతో తప్తమవుతూ, దానితో తల్లడిల్లుచు, దాని నుండి బయటపడే మార్గం కానరాక ఈషణత్రయాలు అంటే ధారేషణ, ధనేషణ, పుత్రేషణ. ఈ ధనేషణ, ధారేషణ, పుత్రేషణ అనేటువంటిది, ఈ భార్య నేను లేకపోతే బ్రతకలేదు, ఈ భార్య నాకు ఇష్టమైన ఆమె, నాకను అనుగుణంగా నడుచుకుంటుంది, నా బిడ్డ లేకపోతే నాకు జీవితమే లేదు, వాణ్ణి చూడకపోతే నేను ఉండలేను, ఈ ధనం లేకపోతే నాకు జీవితమే లేదు, ఈ ధనం ద్వారా నా భార్య బిడ్డలను పోషించుకోవాలి, ధనాన్ని ఇంకా ఎక్కువగా సముపార్జించుకోవాలి, భార్యా బిడ్డల్ని ఇంకా ఆనందపరచాలి, వారి యొక్క ఆనందంలోనే నా ఆనందం ఉన్నది అని భావించేటువంటిదే ఈ యొక్క ఏషణత్రయాలు. తర్వాత వాసనత్రయాది బద్దులగుచు. ఇక వాసనత్రయాలు, వాసనలు అంటే లోకవాసన, త్రయము అంటేనే మూడు, అందుకే తాపత్రయము మూడు రకాలైనటువంటి తాపాలు. మరి ఏషణత్రయము అనేటువంటిది మూడు రకాలైనటువంటి బాధలు, ధనేషణ, దారేషణ, పుత్రేషణ. ఇప్పుడు వాసనత్రయము అంటే మూడు రకాలైనటువంటి వాసనలు. అవి ఏంటి? వాసన అంటేనే కోరిక. ఆ కోరికలు ఎటువంటివి అంటే లోకవాసన, లోక సంబంధమైన కోరికలు, శాస్త్రవాసన, ఈ శాస్త్రంలో ఇలా చెప్పబడింది, అలా చెప్పబడింది, ఆ విధంగా అయితే తప్పు అని చెప్తున్నారు, కొంతమంది ఇలా చెప్తున్నారు, కొంతమంది అలా చెప్తూ ఉన్నారు, ఏ శాస్త్రాన్ని ఏ విధంగా ఎలా అనుసరించాలి అని వాడు ఎల్లప్పుడూ కూడా సందేహాల సమ్మిశ్రంతో వాడు దేనికి ఒక నిర్ణయానికి రాలేకుండా ఉండేటువంటిది శాస్త్రాలను మిక్కుటంగా పఠించేటువంటి వాడికి పుట్టేటువంటి సందేహాల పరంపర ఎప్పటికీ కూడా తీరంది. అటువంటి శాస్త్రవాసన అంటే మరి శాస్త్రాధ్యయనం చేయమంటున్నారు కదా మొట్టమొదట, తర్వాత సాధు జనుల యొక్క మరి సాంగత్యం చేయమంటున్నారు కదా. ఇదే కదా ఆత్మతత్వ విచారణకు, ఆత్మతత్వ జ్ఞానానికి, పరబ్రహ్మానంద తత్వాన్ని తెలియజేసేటువంటి గురువుల వద్ద చేరటానికి కూడా శాస్త్రాభ్యాసం ఉండాలి అని చెప్తూ ఉన్నారు కదా. అంటే కరెక్టు, చెయ్యాలి. కానీ ఎటువంటి శాస్త్రాలు అంటే సత్శాస్త్రాలు. సత్తు అంటే సారవంతమైనటువంటి సత్య పదార్థం. ఆ సత్య పదార్థాన్ని గురించి తెలియజేసేటువంటి శాస్త్రం ద్వారా నీకేం తెలుస్తుంది అంటే మహనీయులను సేవించు, వారి యొక్క ఉపదేశానుసారం నువ్వు అనుగమిస్తే పరబ్రహ్మతత్వాన్ని, నీ యొక్క శాశ్వత తత్వాన్ని నీవు పొందే మార్గం ఉంటుంది అని చెబుతుంది. కానీ ఆ శాస్త్రాల యందే నువ్వు అక్కడే పరిభ్రమిస్తూ ఉండు అని అంటే ఇక చెద పురుగులాగా శాస్త్రాలే పట్టుకొని ఉండేటువంటిది అదొక వాసనగానే మిగిలిపోతుంది. దానికి ఒక అంతము లేనటువంటి ఆరాటం అని చెబుతూ మరి లోకవాసన, లోక సంబంధమైనటువంటి విషయాలలో నేను అంత అవ్వాలి, ఇంత అవ్వాలి, నా కుటుంబం అలా ఉండాలి, నేను ఇలా ఉండాలి, కీర్తి ప్రతిష్టలు గడించాలి, నేను భూస్వామిని, నేను ఆసామిని అనేటువంటి విషయాలలో వాడు పేరుకొని ఉండేటువంటి వాసన లోక సంబంధంలో తనకు తాను 10 మందికి గొప్పగా ప్రకటించబడాలి అని చేసేటువంటి తపనలు, ఇవన్నీ కూడా లోకవాసనలు. శరీరాన్ని ఎంతో సౌకర్యవంతంగా అందంగా తీర్చిదిద్దుకొని ఆ శరీరంతో కూర్చుకొని పేరు తెచ్చుకొని ఆ పేరు ప్రతిష్టల ద్వారా తనేదో ఉంటాను అని భ్రమిస్తాడు. తన శరీరం కొనసాగింపులో ఎంతో మార్పులకు లోనై జర అనేటువంటి వ్యాధితో క్రమబడి ఈలోగా అనేక వ్యాధులు వస్తూ పోతూ ఉండి చివరికి శరీర పతనం అవుతుంది అనే విషయాన్ని కూడా మరిచిపోవడం ఏదైతే ఉంటుందో అదే లోకవాసన. ఇక లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన. ఇక దేహవాసన, నా శరీరం ఎరుపుగా ఉంది, ఎత్తుగా ఉంది, తెల్లగా ఉన్నది, నేను అందమైన వాడను, నేను బలిష్టమైన వాడను, నేను చాలా జ్ఞానవంతుడును, మరి నన్ను అందరూ చూస్తూ ఉన్నారు. ఇటువంటి దేహవాసన అంటే దేహాన్ని నిలుపుకోవాలి, ఎట్టకేలకు దేహాన్ని నిలుపుకోవాలి, అందంగా చూపించుకోవాలి. ఈ విధమైనటువంటి లోకవాసన, దేహవాసన, శాస్త్రవాసన అనేటువంటిది ఏ అయితే ఉన్నాయో అందుకే తాపత్రయముల తల్లడిల్లుచు ఈషణత్రయముల వాసనత్రయాది బద్ధులగుచు, వీటిలోనే బంధింపబడి నరులైనటువంటి వారు బడలు త్రయావస్థలోన చిక్కి మూడు రకాలైనటువంటి అవస్థలు. ఏంటది? అవస్థ అంటేనే బాధాకరమైనది లేదా స్థితి అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ ఈ త్రయావస్థ అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, మరి సుషుప్తావస్థ. ఈ మూడింటి యందు కూడా వాడు దరిచేరేటువంటి విషయాన్ని కనుక్కోడు. ఈ శాస్త్ర విషయాలలో ఈ జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేటువంటి ఈ యొక్క అవస్థలలో, ఈ స్థితులలో చిక్కి మరి స్వప్నము నుండి జాగ్రత్తకు రావడము, జాగ్రత్త నుండి స్వప్నానికి పోవడము, స్వప్నము నుండి సుషుప్తిలోకి వెళ్ళడము, సుషుప్తిలో నుండి నేరుగా జాగ్రత్తలోకి రావడము, లేదా స్వప్నంలోకి వచ్చి జాగ్రత్తలోకి రావడము, ఈ విధమైనటువంటి స్థితిగతుల్లో వాని యొక్క ఆయుకాలం అంతా కూడా అక్కడే అంతం చేసుకుని మళ్ళీ శరీర పతనమై మళ్ళీ శరీరాన్ని తీసుకొని వస్తాడే కానీ ఇవేవీ పోకుండా మరి వాడు ఆ పరతత్వాన్ని అయితే గాంచలేడు కదా అని చెబుతూ, అందుకే ఆ తత్వాన్ని గాంచాలి అంటే ధ్యానం అనేటువంటిది ఉండాలి. ఆ ధ్యానానికి భంగమేంటి? లోకోపయుక్తమైనటువంటి పవిత్ర కార్యాలు అయినప్పటికీ, ఇతర జనులకు తను ఎంతో ఉపకారమైనటువంటి కార్యాలే అయినప్పటికీ కూడా అవన్నీ దేనితో కూడి ఉన్నవి? దృశ్యంతోనే కూడి ఉన్నవి. కాబట్టి మరి ఆ దృశ్యంతో కూడి ఉన్నటువంటివి తన యొక్క కేవలం అంటే ఏం చేస్తాడు? కేవలం అంటే అన్నీ దూరీకరించుకొనే కదా, ఇది మాత్రమే అన్నప్పుడు మిగతా అన్నీ వదిలినట్లే కదా. అలాగే కేవల స్వరూప అని అన్నప్పుడు తన యొక్క శారీరక స్థితిగతులు మొత్తం కూడా తాను అణిచిపెట్టడమో, దూరీకరించడమో, అవి లెక్కలోకి తీసుకోకపోవడమో, దాని పట్ల విరక్తి కలిగి ఉండడమో, లేక ఆసక్తి వదిలివేయడమో, అది అస్థిరము అని నమ్మి ఉండడము, దాని వల్లనే కదా ధ్యానము అనేటువంటిది, దృశ్య ప్రతీతి అనేటువంటిది ఇదంతా అస్థిరమని భావించే కదా ధ్యానం అనేటువంటిది చేసేది. ఆ ధ్యానములో ఈ దృశ్యాలతో కూడిన అన్నింటినీ కూడా వదిలివేస్తేనే కేవల స్వరూప అనుసంధానము అనేటువంటిది చేయగలుగుతాడు. కాదు ఇవి చేస్తూ కూడా అది చేయగలను అనుకుంటే అవి కేవలము తన యొక్క స్వస్వరూప అనుసంధానానికి అవన్నీ కూడా భంగపోట్లే. ఎందుకు అంటే అంతరింద్రియాలు అనేటువంటివి స్థూలమైనటువంటి అవయవాలు కాదు, సూక్ష్మమైనటువంటి అవయవాలు. ఈ సూక్ష్మమైనటువంటి అవయవాల ద్వారానే బాహ్యేంద్రియాలు, జ్ఞానేంద్రియ, కర్మేంద్రియాలు ఈ ప్రపంచం మీదకు విస్తరిల్లి సర్వేక సమస్తం తానే అన్నట్లు పరిభ్రమింపజేసేటువంటి అశుద్ధత కలిగి ఉన్నవి. అయితే ఈ బాహ్యేంద్రియాలకు అశుద్ధత ఉన్నదా అంటే బాహ్యేంద్రియాలు జడప్రాయాలే. కానీ ఈ జడప్రాయాలకి మరి మీరు సత్యం నిత్యం అని భావింపజేసేటువంటి మలినమైనటువంటి ఆ అంతరేంద్రియాలు అశుద్ధమైన వాసనలతో కూడుకుని ప్రపంచం మీదకు మళ్ళింపజేసే ఏ అంతరేంద్రియాలు అయితే ఉన్నవో దాని ద్వారా అవి చేసేటువంటి పుణ్యకార్యాలు అనే అనిపిస్తుంది, ఇతరులకు ఉపయోగపడే కార్యాలు అనే అనిపిస్తుంది, యజ్ఞయాగాదులు దేవీ దేవతలకు చేసేటువంటి కార్యాలు అనే అనిపిస్తుంది. ఇవన్నీ చేసి వచ్చిన తర్వాత మనసు ఉన్న పలంగా స్తబ్దమైపోతుందా? అవ్వదు కదా. దాన్ని గురించి లోపాల గురించి అధికంగా చేశానను, వాడు చూశాడా, ఈడు చూశాడా, వాడికి నచ్చిందా, ఈడికి నచ్చిందా, వీళ్ళకన్నా మరి బాగున్నదా, నేను చేసేది కరెక్ట్గా చేశానన్నారా లేదా తప్పుగా చేశానన్నానా, మరి కొంచెం చేస్తే బాగుండేది అని నాకే అనిపించింది, అందరికీ మరి సంతృప్తి కలిగిందా, అందరినీ నేను సంతృప్తి పెట్టానా, ఈ విధంగా నేను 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 అనేటువంటిది ఈ అంతరింద్రియాలు ఆపాదించుకొని ఒకవేళ ఈ శరీరాన్ని కదలకుండా కూర్చోబెట్టినప్పటికీ కాళ్ళు చేతులు కట్టి ధ్యానము అనేటువంటిది వానికి కుదరదు. ధ్యానమే కుదరకపోతే కేవలం స్వరూప అనుసంధానాన్ని, స్వస్వరూప అనుసంధానాన్ని ఎలా చేస్తాడు? చేయలేడు కదా. అవన్నీ భంగకరాలు, దృశ్య సంబంధమైనవి అని చెబుతూ, అందుకనే శ్రీ సద్గురుదేవులు ఏమని చెప్తారు అంటే, ధ్యానం చేయాలి అంటే ధ్యానానికి ఆటంకాలే కలిగించే సత్కార్యాలు సైతం నువ్వు చేసేటువంటివి మంచి పనులే అయినప్పటికీ కూడా వాటిని కూడా వదిలివేయు. ఏ విధంగా? పుణ్యతీర్థ సేవనము, 10 మందికి మరి నీవు అందరినీ ఆదరించి వాళ్ళ యొక్క పొట్టను పోషించడం, అందరినీ మరి ఎంతో పేద విద్యార్థులను చదివించడం, నువ్వు చేసే సత్కార్యాలు గొప్పవే. కానీ వాటిని ఒక్కసారి ముగించుకొని రావాలి కానీ దాన్ని కొనసాగింపుగా పెట్టుకున్నామనుకో నీకు ధ్యానం కుదరదు. లేదా ఈ ధ్యానం ఆపేసుకొని సత్కార్యాలు చేస్తావా, అలా చేయు. లేదో ధ్యానం చేసి నీ యొక్క ఆత్మస్థితిని నువ్వు మరి పొందాలి అనుకున్నప్పుడు నువ్వేం చేయాలి? మంచి పనులే అయినప్పటికీ, లోకోపకారాలే అయినప్పటికీ, యజ్ఞయాగాది సంబంధమైన పుణ్య క్రతువులే అయినప్పటికీ వీటన్నింటినీ కూడా వదిలివి. అవి వదలకపోతే నీ ధ్యానానికి ఇవన్నీ కూడా ఆటంకాలు భంగమే చేస్తాయి అని చెప్పి, అంతేకాదు మరి వాటిని కూడా అటువంటి సత్కార్యాలను కూడా విసర్జించాలి అని చెప్తూ ఉంటారు మహనీయులైనటువంటి పరమాత్మ స్వరూపులైన శ్రీ సద్గురుదేవులు అని చెబుతూ, ఎలాగూ అంటే ఇప్పుడు వాడు కోరేదేంటి? ముక్తతత్వాన్ని లేదా పరమాత్మ స్థానాన్ని, శాశ్వత స్థానాన్ని. వాడు పొందాలనుకున్న ఆనంద స్వరూపం ఏంటిది? శాశ్వత ఆనందాన్ని పొందాలనుకుంటున్నాడు. ఏదో కొద్దిపాటి ఆనందం, ఏదో కొన్ని వస్తువుల సముదాయంతో మూల్యం చెల్లించి తెచ్చుకునేటువంటి దాంతో కాదు. శాశ్వతమైన ఆనందాన్ని తాను పొందాలి అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందాలి అంటే సర్వేక సమస్తము దృశ్య సంబంధమైన వాటిని వదిలివేయాలి. ఎలాగంటే ఇప్పుడు గొప్పవాడున్నాడు, రత్నాలు పెద్ద డైమండ్స్ బిజినెస్. ఆ డైమండ్స్ బిజినెస్ అంటేనే క్రోర్స్లో ఉంటుంది, కోట్లల్లో ఉంటుంది. ఆ రత్నాల వ్యాపారి వచ్చి చిల్లర దుకాణం పెట్టుకుంటాడా? పెట్టుకోడు కదా. వాడు చేసేటువంటి పెద్ద రత్నాల వ్యాపారానికి తన ఇంటి దగ్గర చాలా వసతి ఉన్నది అని, మంచి కార్యమే కదా అని, మరి ఇందులో కూడా లాభం తీయొచ్చు కదా అని ఒక చిల్లర దుకాణాన్ని పెడతాడా? పెట్టడు. ఎందుకు? తను చేసేటువంటి పెద్ద కోట్లల్లో చేసేటువంటి రత్నాల వ్యాపారానికి చిల్లర దుకాణం తనకు అడ్డం. అదేవిధంగా తాను పొందేటువంటి మోక్షతత్వానికి ఒక ధ్యానం, భంగపాటు లేనటువంటి ధ్యానం చేయాలి. ఆ ధ్యానం ద్వారా పరమాత్మ పదాన్ని అనుసరిస్తూ అనుగమిస్తూ పయనించేటువంటి దాంట్లో నీకు వచ్చేటువంటి ఏది కనబడనటువంటి అజ్ఞాన సంబంధమైనటువంటి విషయాలే నీకు ఆటంకాలైనప్పుడు మళ్ళీ కూడా పుణ్యకరాలని అవని ఇవని మంచివని పవిత్రమని నువ్వు ఇంక అనేక కార్యాలు ఏర్పాటు చేసుకుంటే నీకు ధ్యానం ఎలా కుదురుతుంది? ధ్యానము అని కూర్చుంటావే కానీ నీకు ధ్యానం కుదరదు కదా అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.